మాకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో క్లెయిములు నలభై ఆరు వేల క్లెయిములు పెండింగ్లో ఉన్నాయి. అవి పరిష్కరించాలని ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీసీ అనుబంధం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, అలాగే గ్రామ పంచాయతీల దగ్గర అన్ని చోట్ల కూడా ఈ రోజున ధర్నా చేయడం జరుగుతుంది. మాకు సంక్షేమ బోర్డు ఒక ఆరు సంవత్సర గత ఆరు సంవత్సరాలుగా బాగా నిర్వీర్యమైపోయి కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా సమస్యలలో ఇబ్బందుల్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వెంటనే ఈ నలభై ఆరు క్లెయిములు పరిష్కరించి మళ్ళా సంక్షేమ బోర్డు కొత్త కార్డులు మంజూరు చేసి అలాగే ఈ సంక్షేమ బోర్డును ప్రారంభించి మాకు ఇవాళ ఈ రోజున ధర్నా జరుగుతుంది. మాకు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్నో సమస్యలు ఆరు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ సమస్యలన్నీ కూడా మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సమస్యలన్నింటినీ ఐదు ఆరు సంవత్సరాల నుంచి చూస్తున్నారు. వాళ్ళు వచ్చే వాళ్ళు వస్తే చేస్తారని మేము ఎంతో ఆశగా ఆ ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూసి ఈరోజు కూటమి ప్రభుత్వానికి మేము ఓట్లు వేసి గెలిపించుకున్నాం. కానీ గెలిపించుకున్న తర్వాత ఆరు నెలలు అయిపోయింది. ఈ కార్మికులందరూ కూడా ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ సంక్షేమ బోర్డుని కంపల్సరీ పునః ప్రారంభించాలంటే ఈ మంత్రివర్యులందరూ కలిసి సంక్షేమ బోర్డులో ఈ బోర్డు.